Daisy Dale Farm Park, first one of its kind in India, now in Hyderabad. 50% discount on Magic Pass.
ఎన్నికల ప్రచారంలో బండి సంజయ్ జోరు పెంచారు. తనదైన శైలిలో కార్యకర్తలు, అభిమానులతో కలిసి ముందుకు సాగుతున్నారు. ఈ నేపథ్యంలో ఈ నెల 19న కరీంనగర్ లోక్సభ స్థానానికి నామినేషన్ దాఖలు చేయడానికి సిద్ధమయ్యారు బండి సంజయ్. అటు నామినేషన్కు వేలాది మంది కార్యకర్తలు తరలి రావాలని ఆయన పిలుపునిచ్చారు. ఇన్ఛార్జీలకు ఎన్నికలలో అనుసరించవలసిన వ్యూహాలపై దిశానిర్దేశం చేశారు బండి సంజయ్. పార్లమెంటు ఎన్నికల నేపథ్యంలో కరీంనగర్ బీజేపీ ఎంపీ అభ్యర్థిగా బండి సంజయ్ నామినేషన్ ముహూర్తం ఖరారైంది. ఈ నెల 19న కరీంనగర్లో నామినేషన్ వేస్తున్నట్లుగా బండి సంజయ్ ప్రకటించారు. నామినేషన్కు వేలాది మంది కార్యకర్తలు తరలి రావాలని పిలుపునిచ్చారు. బీఆర్ఎస్, కాంగ్రెస్ నేతలు అబద్ధాలతో ప్రజల్ని మభ్యపెట్టే ప్రయత్నం చేస్తున్నారని, ఆ రెండు పార్టీలకు ఎంపీ ఎన్నికలలో ఓటమి ఖాయమని జోస్యం చెప్పారు. బీజేపీ గెలుస్తుందని సర్వేలన్నీ తేలుస్తున్నాయని స్పష్టం చేశారు. కరీంనగర్లో పార్లమెంటు నియోజకవర్గ పరిధిలోని మండల బీజేపీ అధ్యక్షులు, ఇన్ఛార్జీలతో బండి సంజయ్ సమావేశమై ఎన్నికలలో అనుసరించవలసిన వ్యూహంపై దిశానిర్దేశం చేశారు. కాగా రెండవ సెట్ నామినేషన్ పత్రాలను ఈ నెల 25న దాఖలు చేయనున్నారు బండి సంజయ్. దేశవ్యాప్తంగా జరుగుతున్న అన్ని సర్వేలలో కరీంనగర్ పార్లమెంటు ఎన్నికలలో బీజేపీ గెలుపు ఖాయమని తేలిందని తెలిపారు బండి సంజయ్. విచిత్రమేమిటంటే సర్వేలన్నీ బీజేపీ గెలుస్తుందని చెబుతుంటే స్థానిక కాంగ్రెస్, బీఆర్ఎస్ కుమ్మక్కైనై ఇద్దరూ కలిసి తనను ఓడించడానికి కుట్ర చేస్తున్నారని ఆరోపించారు. అందుకే బండి సంజయ్ ఏం చేసిండని దుష్ప్రచారం చేస్తున్నారని విమర్శించారు. తాను చేసిన అభివృద్ధి ఏమిటో ప్రజలందరికీ తెలుసునని, కరీంనగర్ పార్లమెంటు నియోజకవర్గ అభివృద్ధిపై బుక్లెట్ను ముద్రించి ఇంటింటికి పంపించారని తెలిపారు. అటు మంత్రి పొన్నం ప్రభాకర్ వినోదులపై బండి సంజయ్ ఫైర్ అయ్యారు. మంత్రి పొన్నం కొండగట్టు అంజన్న సాక్షిగా 6 గ్యారంటీలను అమలు చేశామని పచ్చి అబద్ధాలాడారని మండిపడ్డారు. కొండగట్టు అంజన్న చాలా పవర్ఫుల్ అని, ఆయన సన్నిధిలో అబద్ధాలాడిన, దొంగ హామీలిచ్చిన కేసీఆర్, ఆయన కుమార్తె కవితకు ఏం గతి పట్టిందో కాంగ్రెస్ నేతలకు అదే గతి పడుతుందని హెచ్చరించారు. ఇక బీఆర్ఎస్ అభ్యర్థి వినోద్ కుమార్ 10 ఏళ్లు ఎంపీగా పనిచేసి కరీంనగర్కు చేసింది ఏమీ లేదని విమర్శించారు బండి సంజయ్.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.